Andhra Pradesh చరిత్రలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఒకేసారి 16 చిత్తడి నేలల గుర్తింపుతో రాష్ట్రం దక్షిణ భారతదేశంలో ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకుంది. మంగళగిరిలో జరిగిన స్టేట్ వెట్లాండ్ అథారిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి శ్రీ Pawan Kalyan గారు ఈ ప్రక్రియ వివరాలు వెల్లడించారు. రాష్ట్రవ్యాప్తంగా 23,450 చిత్తడి నేలలు గుర్తించబడ్డాయని, వాటిలో 99% పైగా డిజిటల్ సరిహద్దుల గుర్తింపు పూర్తయిందని తెలిపారు. ఈ నెల 28వ తేదీలోపు భౌతిక సరిహద్దుల గుర్తింపు పూర్తి చేయాలని ఆదేశించారు. సోంపేట, తవిటి మండలాల పరిధిలోని పెదబీల, చినబీల, తుంపర చిత్తడి నేలలను అనుసంధానించి ఎకో టూరిజం కారిడార్గా అభివృద్ధి చేయనున్నట్టు తెలిపారు. అలాగే అనంతపురం జిల్లా వీరాపురం, తూర్పుగోదావరి జిల్లా పుణ్యక్షేత్రం ప్రాంతాల్లో ప్రత్యేక పక్షి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు కానున్నాయి. కొల్లేరు సరస్సు రక్షణకు కొల్లేరు లేక్ మేనేజ్మెంట్ అథారిటీ ఏర్పాటు ప్రతిపాదనను మంత్రి Pawan Kalyan సూచించారు. చిత్తడి నేలల సంరక్షణ భావితరాల భవిష్యత్తుకు అవసరం అంటూ పర్యావరణ పరిరక్షణ, పర్యాటక అభివృద్ధి, స్థానిక ఉపాధి అవకాశాలపై ప్రభుత్వం దృష్టి సారిస్తోందని తెలిపారు.